Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ప్రతి దినం ప్రభా నీ యొక్క వాక్యాల ద్వారా లోతైన సత్యాలను ప్రభా మాకు బోధిస్తున్నారు తండ్రి. నేడు దినం తండ్రి మరి ఇరవై రెండవ సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలను ప్రభా మేము ధ్యానించుకోవడానికి కృపనిచ్చావు. మరి ఈ దినం ప్రభా మరి ఐదు ఆరు ఏడు వచనాలు ధ్యానించుకోబోతుండగా తండ్రి మీ ఆత్మ సహాయాన్ని తండ్రి మేము అడుగుతున్నాం, మాకు సహాయం చేయండి ప్రభా. అంతేకాకుండా ప్రభా వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి, కృప చూపండి, సహాయం చేయండి. యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై రెండవ అధ్యాయం ఐదు నుండి ఏడు వచనములు. ముండ్లును ఉరులును మూర్ఖుల మార్గంలో ఉన్నవి, తన్ను కాపాడుకునివాడు వాటికి దూరంగా ఉండును. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఐదు నుండి ఏడు వచనాలు మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రమాదాలు, పిల్లల పెంపకం యొక్క ప్రాముఖ్యత మరియు ఆర్థిక స్వాతంత్రం గురించి ముఖ్యమైన పాఠాలను బోధిస్తున్నాయి. మొదటిగా మనం ఈరోజు ఐదవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఒకసారి మీ బైబిల్ తీయండి, ఐదవ వచనాన్ని చదవండి. ముళ్ళును ఉరులును మూర్ఖుల మార్గంలో ఉన్నవి, తన్ను కాపాడుకున్నవాడు వాటికి దూరంగా ఉండును. ఈ వచనంలో గమనించారా? ఇద్దరు వ్యక్తులు కనిపిస్తూ ఉంటున్నారు. ఒకరు మూర్ఖులు, రెండోవారు వివేకవంతులు. మూర్ఖులు అంటే తెలివి తక్కువ వారు, అవివేకులు అంటారు. తమ మార్గంలో తమకు తెలియకుండానే లేదా కావాలనే ప్రమాదాలనంటే ముండ్లు ఉరులు అన్నమాట సృష్టించుకుంటారు, లేదా వాటిలో పడుతూ ఉంటారు. ఈ ముండ్లు ఉరులు శారీరక ప్రమాదాలు కావచ్చు, లేదా దుష్టుల సహవాసం, పాపం, చెడు అలవాట్లు వంటివి కావచ్చు. కాబట్టి మూర్ఖులు తమ అనాలోచిత క్రియల వల్ల లేదా అజ్ఞానం వల్ల ఈ ఉచ్చులలో చిక్కుకుంటుంటారు. ఇక్కడ తను కాపాడుకున్నవాడు అంటే వివేకం గలవాడు లేక బుద్ధిమంతుడు. ఈ ప్రమాదాలను గుర్తించి వాటి దూరంగా ఉంటాడు. అతను తెలివిగా నిర్ణయాలు తీసుకుంటాడు, దేవుని వాక్యం ద్వారా వచ్చే జ్ఞానాన్ని పాటిస్తాడు మరియు తనను తాను దుష్ట ప్రభావాల నుండి కాపాడుకుంటూ ఉంటాడు. ఇది మన జీవితంలో వివేకమైన తన ఎంపికలు చేసుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ముఖ్యంగా ఇందులో మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు చాలా ఉన్నాయి. వాటిలో కేవలం రెండు మాత్రమే నేను ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, మన జ్ఞానంతో కూడిన దూరదృష్టి ఉండాలి మనకు. రెండవది, మన ఆత్మీయంగా అజాగ్రత్తగా ఉండకూడదు. ఈ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకొని మన యొక్క దైనందిన జీవితంలో మరి ఎటువంటి ఉచ్చులలో ప్రమాదాలు పడకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి దేవుడి యొక్క సహాయాన్ని కోరుకుంటూ ముందుకు సాగుదాం. ఇక ఈరోజుకై మరి రెండవ వచనాన్ని ధ్యానిద్దాం. ఆరో వచనం, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
ఈ వచనం మరి చిన్న పిల్లల యొక్క ప్రసంగాలు వచ్చినప్పుడు తప్పకుండా ఈ వాక్యాన్ని తీసి చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ వచనం తల్లిదండ్రులకు ఒక బంగారు సూత్రం లాంటిది. పిల్లలకు చిన్నతనం నుండే సరైన మార్గాన్ని, అంటే నీతి, నిజాయితీ, దైవభక్తి మరియు మంచి నడవడిక నేర్పించటం ఎంత ముఖ్యమో చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. నడవలసిన త్రోవ అనేది కేవలం నైతిక సూత్రాలు మాత్రమే కాదు, దేవుని వాక్యం ద్వారా వచ్చే జీవన మార్గం. పిల్లలు చిన్నతనంలో నేర్చుకున్న విషయాలు, అలవర్చుకున్న అలవాట్లు వారి జీవితాంతం వారితో ఉంటాయి. పిల్లలు పెద్దవాడైనప్పుడు ఆ మంచి మార్గం నుండి తొలగిపోకుండా ఉంటారని బైబిల్ హామీ ఇస్తుంది. ఇది తల్లిదండ్రులకు గొప్ప ప్రోత్సాహం మరియు బాధ్యత. వారి భవిష్యత్తును సరిదిద్దడానికి, సరైన పునాదిని వేయడానికి చిన్నాటి బోధనలు చాలా కీలకం. ఈ వాక్యం ద్వారా నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలను ఒకసారి చూద్దాం. ఒకటి, పిల్లలకు చిన్నతనం నుంచి దైవిక విలువలు, బైబిల్ సూత్రాలు మరియు దేవుని యందు భయభక్తులు నేర్పించాలి. రెండోది, దేవుడు మనకు అప్పగించిన తరాలకు ఆత్మీయ వారసత్వాన్ని అందించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైన ఎంతగానో ఉంది. మూడోది, చిన్నప్పటి నుండే వారికి ఆత్మీయ పునాదులు వేయాలి. ఇంకొక మాట చెప్పాలండి ఇందులో ఏంటంటే, పిల్లలకు చెప్పాలంటే ముందు తల్లిదండ్రులు జ్ఞానం కలిగి ఉండాలి కదా, తల్లిదండ్రులు వాక్యం నేర్చుకోవాలి కదా. కాబట్టి మొట్టమొదటిగా ఈ వాక్యం వింటున్నటువంటి వారికి స్పష్టంగా తల్లిదండ్రులకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ముందు మీరు వాక్యం చదవండి, మీరు వాక్యానుసారంగా జీవించటానికి ప్రయత్నం చేయండి. లేదంటే మీ పిల్లల రేపు మిమ్మల్ని తప్పులు పట్టే అవకాశం ఉంటుంది. వారికి అవకాశం ఇవ్వకుండా మీ మాట వినాలంటే ముందు మీరు వాక్యానుసారంగా నడవండి, పిల్లలకు బోధించండి, పిల్లలు మీ మాట వింటారు. ఇక ఈరోజుకే మరి ఏడవ వచనాన్ని చూద్దాం. ఒకసారి చదువుదామా? ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు. ఈ వచనం ఆర్థిక సంబంధాలలో ఉన్న వాస్తవికతను వివరిస్తుంది. నిజమే కదా? మనం ఒకసారి గమనిస్తే ఈ లోకంలో జరుగుతున్న తంతంతా ఇదే. ధనవంతుడు, ఐశ్వర్యం ఉన్నటువంటి వాడు బీదల మీద అధికారం చలాయిస్తూ ఉంటాడు. అది ఎక్కడ చూసినా జరుగుతున్నటువంటిదే, కొత్తగా వచ్చిందేం కాదు, ఇది మొదటి నుంచి ఉన్నటువంటిది. ధనవంతులు సహజంగానే సమాజంలో ముఖ్యంగా ఆర్థికంగా బలహీనంగా ఉన్న వారిపై ఒక విధమైన ప్రభావం లేదా అధికారం ఉండనే ఉంటుంది. ఇది ఆర్థిక సత్యమే. ఇది ధనవంతులు తమ సంపద ద్వారా ఇతరులు నియంత్రించలేక ప్రభావితం చేసే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. అప్పు చేయవాడు అప్పిచ్చిన వానికి దాసుడు అని ఈ భాగం చాలా స్పష్టమైన హెచ్చరిక ఇది మాత్రం. ఎందుకంటే అప్పు తీసుకోవడం వల్ల వ్యక్తికి అప్పిచ్చిన వానికి ఒక రకంగా దాసుడు అయిపోతాడు, అందులో అనుమానం లేదు. అప్పులు మనిషి స్వేచ్ఛ హరిస్తాయి, ఆర్థికంగా అతను బంధిస్తాయి. అప్పులు చేసిన వ్యక్తి తన సంపాదనలో ఎక్కువ భాగాన్ని అప్పు తీర్చడాల్సి వస్తుంది, వడ్డీలు కట్టలేక అల్లాడిపోతూ ఉంటాడు. దానివల్ల అతని సొంత ఆర్థిక నిర్ణయాలపై నియంత్రణ కోల్పోతాడు. ఇది అప్పుల బారిన పడకుండా ఉండమని, ఆర్థిక క్రమశిక్షణ పాటించమని బోధిస్తుంది.
కాబట్టి ఈ వచనం ద్వారా నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈ రోజులో అప్పు లేని వాడంటూ ఎవడు కనిపించడం లేదు. కాబట్టి జాగ్రత్త వినండి. అప్పు అనేది ఒక వ్యక్తిని ఆర్థికంగానే కాకుండా ఆత్మీయంగా కూడా బంధించేస్తుంది. ఆత్మీయంగా మీరు బంధించబడి ఉండడానికి కారణం ఏంటో మీరు ఈ వచనం ద్వారా, ఈ మాట ద్వారా తెలుసుకోండి. రెండోది, అప్పుల నుండి స్వేచ్ఛ పొందినప్పుడే దేవుని చిత్తాన్ని మరింత స్వేచ్ఛగా అనుసరించగలుగుతాం. అప్పుల నుండి బయటపడాలి, స్వేచ్ఛ పొందాలి అని అంటే దేవునికి మొరపెట్టడమే, అంతకంటే వేరే దారి లేదు. మూడోది, మన ఆర్థిక స్థితి ఏదేమైనప్పటికీ దేవుడే మన పోషకుడు, ప్రదాతని నమ్మాలి. దేవుడే అప్పుల నుంచి ఎలా బయటపడాలో మనకు ఒక పని కల్పించడం, లేకపోతే వ్యాపారం వృద్ధి కలుగ చేయడం ఆయనే చేస్తాడు. కాబట్టి ఆయన ఆయన మన పోషకుడు, ఆయన మీద సంపూర్ణంగా నమ్మాలి. ఇక నాలుగోది, దేవునిపై ఆధారపడటం మనకు నిజమైన స్వాతంత్రం, నెమ్మదిని ఇస్తుంది. అదే కదా బైబిల్ అంతా చెప్తుంది. మన ఈ లోకపు బంధకాల నుంచి బయటపడాలన్నా అన్నిటికీ కూడా మన దేవునిపైన ఆధారపడడమే చాలా ముఖ్యమైనటువంటిది. అప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుంది. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంటుంది. పరిశుద్ధాత్మ మనలో ఉంటే మనం సర్వసత్యంలోకి నడిపింపబడతాం, మనకు స్వాతంత్రం కలుగుతుంది ఈ బంధకాల నుంచి అని చెప్తుంది. కాబట్టి ఈ వచనాలు మనకు జ్ఞానం, పిల్లల పెంపకం మరియు ఆర్థిక నిర్వహణలో దైవిక సూత్రాలను చాలా స్పష్టంగా అందించాయి. మూర్ఖత్వానికి దూరంగా ఉండటం, పిల్లలకు సరైన మార్గం నేర్పడం మరియు అప్పుల బారిన పడకుండా ఉండటం ద్వారా మనం దీవెనకరమైన జీవితాన్ని గడపవచ్చనటంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి నాతో పాటు ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు సామెతల ఇరవై రెండవ అధ్యాయం ఐదు నుండి ఏడు వచనం వరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. సామెతలు ఇరవై రెండవ ఐదవ వచనంలో చెప్పినట్లుగా మూర్ఖుల మార్గంలో ముండ్లు ఉరులు ఉన్నాయని మేము గ్రహిస్తున్నాం ప్రభా. దయచేసినైనా మా జీవితంలో వచ్చే ఆత్మీయ ప్రమాదాలను, పాప ప్రలోభాలను, చెడు ప్రభావాలను గుర్తించే వివేకాన్ని, బుద్ధిని మాకు దయచేయమని అడుగుకుంటున్నాం. వాటికి దూరంగా ఉండటానికి, నీ సత్య మార్గంలో స్థిరంగా నడవటానికి మాకు సహాయం చేయండి. నీ జ్ఞానం మాకు కవచంగా ఉండునుగాక యేసు నామములో తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఈ ఆరో వచనంలో బాలు నడవలసిన త్రోవనకు నేర్పు, వాడు పెద్దవాడైన దాన్ని తొలగిపోడని నువ్వు బోధించావు. తండ్రి, మా పిల్లలను నీ మార్గంలో నీ వాక్య ప్రకారం పెంచడానికి మాకు సహాయం చేయండి ప్రభా. మొదట మే వాక్యానుసారం జీవించడానికి కృప దయచండి. చిన్నతనం నుండి వారికి నీతిని, నిజాయితీని, దైవభక్తిని నేర్పే కృపను మాకు ప్రసాదించండి. వారు పెద్దవారైనప్పుడు కూడా నీ నుండి నీ మార్గం నుండి తొలగిపోకుండా కాపాడండి ప్రభా. వారి హృదయాలు నీకు అనుకూలంగా మార్చుకుని అడుగుకుంటున్నాం తండ్రి. ఏడవ వచనంలో ప్రభా తండ్రి చాలా హెచ్చరిక చేశావు తండ్రి. అప్పు చేయవాడు అప్పిచ్చను దాసుడు అనే ఆర్థిక సత్యాన్ని మాకు తెలియజేశావు తండ్రి. ప్రభా, అప్పుల బారిన పడకుండా ఆర్థికంగా నువ్వు మాకిచ్చిన స్వాతంత్రాన్ని కాపాడుకోవడానికి మాకు సహాయం చేయండి ప్రభా. ఆర్థిక క్రమశిక్షణతో జీవించటానికి, మా అవసరాలను తీర్చడానికి, నీపైన ఆధారపడటానికి మాకు నేర్పండి ప్రభా. ఐశ్వర్యవంతులుగా ఉన్నప్పుడు బీదలను చిన్నచూపు చూడకుండా, మాకు ఉన్నదాన్ని బట్టి గర్వపడకుండా అందరినీ నీ సృష్టిగా గౌరవించి హృదయాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు.
ఎంతోమందినైనా తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారు. వాటన్నిటిని ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాను, జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి ఒక్కరు సమస్యలు ఉన్నారు, అప్పులలో ఉంటున్నారు, మానసికమైన ఒత్తిడిలో ఉంటున్నారు, రోగాలతో ఉంటున్నారు. అయా తండ్రినైనా మరి వ్యసనాలతో తండ్రి బంధింపబడి ఉంటున్నారు. వీటి నుంచి బయటపడలేక ఇబ్బందులు పడుతున్నారయ్యా. నీ కృప కొరకు ప్రార్థన చేస్తున్నా, సహాయం చేయండి. ముఖ్యంగా సంఘమును, సంఘ కాపరును, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అర్థసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. అంతేకాకుండా ప్రభా ఇదిగోనైనా మరి ఎవరైతే ప్రభా తండ్రినైనా మరి మానసికమైన ఇబ్బందుల్లో ఉన్నారో, ఆత్మహత్య చేసుకున్న ప్రేరేపణ కలుగుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్న వారిని కూడా విడిపించమడుగుతున్నారు. నీవే మాకు దిక్కునైనా. ప్రతి సమస్య నుంచి, ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించువాడు నీవే. నీవు తప్ప వేరే తండ్రినైనా దైవం లేదని, సత్యం లేదని ప్రభా మేము నమ్ముచుంటున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమంది ఉంటున్న నిజమైన పనివారితో కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయ్యా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాక్రీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. వారిని దీవించండి, ఆశ్రయించండి, నీ కృపచేత నడిపించమడుగుచున్నాం. అంతేకాకుండా ప్రభు ఈ దినం ఎవరైతే వారి పనిబాటల మీద వెళ్తూ ఉంటారో వారి మార్గమదంతరుల మీతో ఉండి క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయండి, నెమ్మదిని దయచేయమడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నా, మమ్మల్ని తగ్గించు, నేను మాత్రమే ఇచ్చిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.